ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఇర్మియా ఒకటో అధ్యాయము ఐదవ వచనం. గర్భంలో నేను రూపించక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రశంసించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. హల్లెలూయా. ఈ భూమి మీద మీరు ప్రమాద వస్తువు రాలేదు, కానీ దేవుడు ఒక ఉద్దేశముతో ఒక ప్రణాళికతో మీ ఎడల కలిగి ఉండి ఈ లోకమునకు మిమ్మల్ని పంపారు. మీరు ప్రమాదవస్తు వచ్చిన వారు కాదు. మీరు పొరపాటును ఈ భూమి మీదకి రాలేదు. పొరపాటున ఈ భూమి మీదకి రాలేదు. ఈ భూమి పునాది వెయ్యబడక ముందే దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నారు. నువ్వు ఎన్నిక చెయ్యబడిన వ్యక్తివి. నువ్వు ఈ భూమి మీద జన్మించక ముందుగానే గొప్ప పోరాటం జరిగింది. ఆ పోరాటంలో దేవుడు మీకు జయము ఇచ్చారు. కనుక నిశ్చయముగా నువ్వు దేవుడు ప్రణాళికలో ఉన్నావు. కొన్ని వేల మందిగా జన్మించాలి అని ఎంతగానో ప్రయత్నించినప్పటికీ దేవుడు అలా అందరిలో నిన్ను ఒక బిడ్డగా ఎన్నుకొని నువ్వు ఒక బిడ్డగా జన్మించినట్లుగా రూపొందించారు. నేను జయము పొందుతానా లేదా అనే సందేహము మీకు ఉండవచ్చు. నువ్వు పుట్టింటి వంటి సంఘంలోని నీ తోటి సహోదరి సహోదరుడు వారిపైన దేవుడు నీకు జయము ఇచ్చారు. ఒక పెద్ద యుద్ధము జరిగింది. చూడండి, ఎన్నో కణాలు ఒక బిడ్డగా శిశువుగా మారాలి అని ప్రయత్నిస్తున్నాయి. అవన్నీ కూడా ఒక శిశువుగా మారాలి అని ప్రయత్నిస్తున్నాయి. వారి యొక్క అవన్నీ కూడా ఆ అంగం వైపు ప్రయత్నిస్తూ ఉన్నాయి. కొన్ని ఏళ్ళ కొలది కణాలు ఒకే ఒక కణము విజయము సాధించింది. మిగిలినవి కణములు తీసివేయబడ్డాయి. ఒకే ఒక కణానికి జయము ఇవ్వబడింది. ఇక వేరే కణానికి ఎటువంటి అవకాశము లేదు. కొన్ని వేల మంది బిడ్డగా జన్మించాలి అని ప్రయత్నించిన అప్పటికి దేవుడు నిన్ను ప్రథముగా ఏర్పరచుకున్నారు. నీ కణము ఒక ప్రత్యేకముగా ఏర్పరచుకుని ఈ కణము ఒక బిడ్డగా పంపుదించింది. నీకు లోపల జన్మించాలి అని దేవుడు నీకు జయము ఇచ్చారు. లేకపోతే నీ సహోదరి సహోదరుడు జన్మించి ఉండేవారు. ఒక శిశువుగా నువ్వు రూపొందక ముందే ఒక పెద్ద యుద్ధం పోరాటం జరిగింది. దానిలో నువ్వు జయము పొందుకున్నావు.
అయితే దేవుడు అప్పుడు నీకు జయము ఇచ్చినప్పుడు ఈ భూమి మీద జయము ఇస్తాడు అని నువ్వు ఎందుకు నమ్మడం లేదు? నువ్వు ఒక బిడ్డగా పొందించే విక్టరీని జయించావు, విక్టరీ పొందుకున్నావు. ఇప్పుడు ఈ భూమి మీద విక్టరీ ఎందుకు ఇవ్వడు? హల్లెలూయా. ఒకవేళ అన్ని కణాల్లోని నీ పక్కన ఉన్న కణాన్ని దేవుడు ఎంచుకుని ఉంటే నువ్వు పుట్టుండేవాడివ కాదు, పుట్టుండేదానివి కాదు. నీ పక్కన నీ బెదరో సిస్టరో ఆ ప్రణాళికలో ఎవరో ఒకరు పుట్టేవారు, నువ్వు మాత్రం పుట్టుండేవాడువు కావు. ఇన్ని వేల కణాల్లో ఒక కణానికి మాత్రమే దేవుడు అంటాడు అంట. సెలక్షన్ దేవుడు దగ్గర ఉంటుంది. ఏమని అంటే ఈ కణాలన్నిటిలో దేవుడు బిడ్డగా మారాలి, నేను వెళ్ళాలి హైదరాబాదు, నేను వెళ్ళాలి సికింద్రాబాదు వెళ్ళాలి, నేను తెలంగాణలో పుట్టాలి, నేను ఆంధ్రాలో పుట్టాలి, నేను సౌత్ ఇండియాలో పుట్టాలి. ప్రయత్నం చేస్తూ ఉండగా దేవుడు అంటున్నారు అంట, మీరు అంతా అంపుగా ఆగండి. కొన్ని వేల మంది ఆగిపోయారు. ఒక కణాన్ని ఎంచుకుంటాడు, ఒక కణాన్ని ఎంచుకుంటాడు. ఈ కణమే బిడ్డగా మారి భూమి మీదకి రావాలి. నేను ఎంచుకున్నాను, మిగిలిన వారికి సంశయం లేదు అన్నాడంట. సో ఆ కణము అది నెమ్మదిగా పిండముగా మారి ఆ తర్వాత నవమాసాలు తల్లి గర్భంలో ఉండి భూమి మీదకి వచ్చేసావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ముందుగా జయించావు, ముందుగా యుద్ధము జయించావు, పుట్టక ముందే జయించావు. పుట్టక ముందే ఎందుకు జయించావు? ఈ లోకంలో పుట్టి పెరిగావు కాబట్టి ఆ దేవుడుతో సంబంధం ఏర్పరచుకోలేదు. ఆ దేవుడు ఉన్నంటి వంటి ఆ సత్య సంబంధం ఏర్పరచడానికి కనుల్లో జయించుచున్నారా? ఒక్కసారి ఆ ప్రభువు చేరితే అతనికి ఉన్న డౌట్లన్నీ కూడా నిరావర్తించబడతాయి, అంటే మటుమాయం అయిపోతాయి. సంతోషంగా తృప్తి కలిగిన జీవితాన్ని నువ్వు జీవించగలుగుతావు. మోషేకి తెలియదు ఇజ్రాయేలుకు గొప్ప నాయకుడిగా అయి మారబోతున్నాడని, లేక ఉండబోతున్నాడని మోషేకి ఆ సంగతి తెలియదు. అయితే మోషే గురించి సమస్తము దేవుడికి తెలుసు. దావీదుకు తెలియదు అతను ఇజ్రాయేల్ దేశానికి రాజుగా ఉండబోతున్నాడని. ఈ గొర్రెల కాపరి కాచుకునే బాలుడు రాజు అవుతాడు అని ఎవ్వరూ చెప్పలేదు. ప్రవక్త అయిన సమూయేలు చెప్పారు. అంతే అంతే, అంత నిభ్రంత, నేను ఎలా రాజుగా మారగలను అని ఆశ్చర్యపోయాడు. దేవుడు ప్రణాళిక అలా ఉంది. నేను సైన్యములో సైనికుడుగా లేను కదా, రాజును ఎలా అవుతాను? దేవుడు నిన్ను చేస్తారు. ఇది దేవుని ప్రణాళిక. హల్లెలూయా. ఈరోజు మీరు నమ్ముతున్నారా దేవుడు మీ ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారని నమ్ముతున్నారా? మీరు భారతదేశం ప్రధానమంత్రి కాకపోయినా మీ జీవితం ఎడల దేవుడు ఒక ప్రత్యేక ప్రణాళిక కలిగి ఉన్నారు. దానియేలు మూడవదిగా తెలియదు, పరదాలి దేశమునకు అతడు అధికారిగా నియమింపబడతాడు అని, అతడు చెరపడతాడని. అయినప్పటికీ కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ముమ్మార్లు తప్పిపోలేదు. దినమునకు ముమ్మార్లు ప్రార్థించడం ద్వారా నా జీవితంలో దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు అని దానియేలు గ్రహించాడు. ఆ ప్రణాళిక బయలుపరచబడింది. నువ్వు కూడా ముమ్మార్లు దినమునకు ప్రార్థించు. నీ ఎడల దేవుడు ప్రణాళిక దేవుడు బయలుపరుస్తారు. హల్లెలూయా. కీర్తన 139, కీర్తన 139 అధ్యాయము 16వ వచనం. నేను పిండము అయి ఉండగా కన్నులు నన్ను చూచెను, నియమించబడిన దినముల్లో ఒకటైన కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప వాక్యమండి, వినండి. నేను పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, దీవింపబడిన దినముల్లో ఒకటి కాక మునుపే నా దినముయు నీ గ్రంథములు లిఖితమాయెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం. హల్లెలూయా.